నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. స్కూళ్లకు వెళ్తున్న ఓ బాలిక ప్రమాదవశాత్తు మ్యాన్ హోల్లో పడిపోయిన ఘటన హైదరాబాద్లోని యాకుత్పురాలో చోటు చేసుకుంది. ఇక ప్రభుత్వ పాఠశాల యూనిఫామ్ వేసుకున్న 6 ఏళ్ల బాలిక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. ఇక తెరచి ఉంచిన మ్యాన్ హోల్ను చూడకుండా ముందుకు వెళ్లే ప్రయత్నం చేయగా మ్యాన్ హోల్ పై ఉంచే సిమెంట్ దిమ్మ కాలికి తగిలి అందులో పడిపోయింది. ఇక ఆ బాలిక వెనుక కూతురుతో కలిసి వస్తున్న మహిళ ఈ దృశ్యం చూసి వేగంగా స్పందించింది. ఇక పరుగున మ్యాన్ హోల్ దగ్గరికి చేరుకొని బాలికను పైకి లాగింది. ఇక దీంతో బాలికకు ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటన మొత్తం అక్కడికి సమీపంలోని ఓ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇక ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా రోడ్డుపై మ్యాన్ హోల్ మూత తెరిచి ఉంచిన మున్సిపల్ సిబ్బందిపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. వారి నిర్లక్ష్యం కారణంగా పాప ప్రాణాలు పోయావని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక సంబంధిత సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. స్కూళ్లకు వెళ్తున్న ఓ బాలిక ప్రమాదవశాత్తు మ్యాన్ హోల్లో పడిపోయిన ఘటన హైదరాబాద్లోని యాకుత్పురాలో చోటు చేసుకుంది. ఇక ప్రభుత్వ పాఠశాల యూనిఫామ్ వేసుకున్న 6 ఏళ్ల బాలిక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. ఇక తెరచి ఉంచిన మ్యాన్ హోల్ను చూడకుండా ముందుకు వెళ్లే ప్రయత్నం చేయగా మ్యాన్ హోల్ పై ఉంచే సిమెంట్ దిమ్మ కాలికి తగిలి అందులో పడిపోయింది. ఇక ఆ బాలిక వెనుక కూతురుతో కలిసి వస్తున్న మహిళ ఈ దృశ్యం చూసి వేగంగా స్పందించింది. ఇక పరుగున మ్యాన్ హోల్ దగ్గరికి చేరుకొని బాలికను పైకి లాగింది. ఇక దీంతో బాలికకు ప్రాణాపాయం తప్పింది. ఈ ఘటన మొత్తం అక్కడికి సమీపంలోని ఓ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇక ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా రోడ్డుపై మ్యాన్ హోల్ మూత తెరిచి ఉంచిన మున్సిపల్ సిబ్బందిపై నెటిజన్లు తీవ్రంగా మండిపడుతున్నారు. వారి నిర్లక్ష్యం కారణంగా పాప ప్రాణాలు పోయావని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక సంబంధిత సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.